ప్రిన్స్ మహేష్ బాబు పుట్టినరోజు పురస్కరించుకుని పట్టణంలోని మారిస్పేటలో కుర్ర యశ్వంత్ ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. Prince Mahesh Babu super star Krishna అభిమానుల మధ్య కేక్ కట్ చేసి మహేష్ బాబుకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రిన్స్ మహేష్ బాబు పుట్టినరోజు వేడుకల్ని ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. మారిస్పేటలో కుర్ర జస్వంత్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేక్ కట్ చేసి మహేష్ బాబుకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రిన్స్ మహేష్ బాబు వేలాది మంది చిన్న పిల్లలకు అవసరమయ్యే వైద్య సేవలు లభించేలా సహాయాన్ని అందించడమే కాక బుర్రిపాలెం గ్రామ ప్రజలకు అందిస్తున్న వైద్య సేవల్ని ఈ సందర్భంగా కొనియాడారు. ఈ వేడుకల్లో కృష్ణ అభిమానులు, మహేష్ బాబు అభిమానులు పాల్గొని సందడి చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో జిలానీ సిల్వర్, ఎస్కే బబ్బులు, ఎస్డి కాకి మస్తాన్, ఎస్డి సుభానీ, సయ్యద్ జాజు, షేక్ ఖాలీలు, ఎస్కే సైదా, ఎస్కే సాదిక్, మునీర్ రజాక్, షేక్ మునీర్, రషీద్, రెహాన్ కుమార్, చిరు తదితర అభిమానులు పాల్గొన్నారు.
tenali మారిస్పేట 21వ వార్డులో మహేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మన 21వ వార్డులో కుర్రోళ్ళంతా కలిసి కేక్ కటింగ్ ఘనంగా కోశారు. మహేష్ బాబు గారు ఒక సినీ రంగంలోనే ఒక కొత్త చరిత్ర సృష్టించాడు. ఆయన 4500 చిన్నారుల ప్రాణాలు కాపాడిన అట్లాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ముందు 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 చేయాలని, ఇట్లాంటి పుట్టినరోజులు ఇంకా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు 21వ వార్డు షేక్ జిలానీ సిల్వర్ మరియు 21వ వార్డు యువత ఆధ్వర్యంలో టాలీవుడ్ రారాజు, అమ్మాయిల కల సినిమాతో రికార్డులు మోత మోగించే సినీ హీరో మహేష్ బాబు గారి జన్మదిన వేడుకలు 21వ వార్డు మారిస్పేట యువత ఆధ్వర్యంలో జరగటం చాలా సంతోషకరం. అలాగే ఆయన సేవా కార్యక్రమాల్లో కూడా ముందుండి 4500కు పైగా చిన్నారులకి హార్ట్ ఆపరేషన్ చేయించి సమాజ సేవలో కూడా తన మార్కు చూపించి ఇలానే ప్రతి హీరో ఇలా ఇన్స్పిరేషన్గా ఉండాలి అనే విధంగా ఆయన క్రియేట్ చేసి ఒక జోనర్ క్రియేట్ చేసి సినిమా హీరో కన్నా కానీ ప్రతి ఒక్కళ్ళు వ్యక్తిగతంగా ఇష్టపడే విధంగా తనకు తాను మలుచుకొని.